తలదించుకునే విధంగా వ్యవహరిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధానాలను, ఈ డ్రామాలను అరికట్టకపోతే రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో ఓటు అనే ఆయుధంతో భారీగా బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా నేను వైఎస్ఆర్ పార్టీ నాయకులకు అయితేనేమి, అపద్ధర్మ ముఖ్యమంత్రికి అయితేనేమి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈయన ముఖ్యమంత్రి కావడానికి మొదటగా వాళ్ళ చిన్నాన్నను హతమార్చినారు. ఆ సానుభూతితో కొన్ని ఓట్లు సంపాదించుకున్నారు. అదేవిధంగా కోడికత్తి డ్రామాతో ఒక దళిత యువకుణ్ణి బలి చేసి ఐదు సంవత్సరాల పాటు ఆయన అతనికి బెయిల్ కూడా రాకుండా చేసి ఆ కోడికత్తి డ్రామాతో ఓటను దండుకొని ముఖ్యమంత్రి అయినాడు. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేస్తున్న అరాచకాలు, ఆయన విధానం పట్ల వ్యతిరేకత భావం కనపరుస్తున్న ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఏ విధంగానైనా సరే మళ్ళా మోసపుచ్చి తిరిగి అధికారంలోకి రావాలనే ఏకైక దురుద్దేశంతో బీసీ వర్గాలకు సంబంధించిన వడ్డెర కులస్తులను టార్గెట్గా చేసి అమాయకులైన ఆ పసిబిడ్డల మీద నింద వేసి రాయితో కొట్టాడని చెప్పి వాళ్ళని అదుపులోకి తీసుకొని వాళ్ళని కొట్టి ఇబ్బంది పెట్టి అరాచకాలు సృష్టిస్తున్న ఈ వైసీపీ పార్టీకి ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని, బుద్ధి చెప్పాలని కూడా ఈ ప్రజలను నేను కోరుకుంటూ, మరి ఈ ముఖ్యమంత్రి గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధానాలు విడితే తప్ప ఆయనకు మంచి పేరు రాదనేది కూడా ఆయన గమనించాలా. ఆయన పేరు వస్తుందో రాదో తర్వాత సంగతి, కానీ బడుగు బలహీన వర్గాల మీద ఆయన చేస్తున్న దాడులు, దౌర్జన్యాలు, ఆకృత్యాలకు ప్రజలు విసిగి వేజారిపోయినారు. ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఈ విధానాల పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు శ్రీకారం చుడతాం. ఖచ్చితంగా ఈ విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకుపోతాం. చంద్ర ఈ జగన్మోహన్ రెడ్డిని ఎన్నికలలో వాళ్ళ పార్టీ భూస్థాపితం చేసేదానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి మీరు ఈ వడ్డెర బిడ్డలను వెంటనే విడుదల చేసి వారి వారి తల్లిదండ్రులకు అప్పచెప్పకపోతే మీకు ఖచ్చితంగా మీ మీద కేసులు కూడా పెట్టేదానికి మేము వెనుకాడమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మంచి పని చేసి ఉంటే ఇటువంటి డ్రామాలు ఆడాల్సిన అవసరమే లేదు. మీరు మంచి పనులు చేసి ఉంటే ప్రజలే మీకు న్యాయంగా ఓటు వేస్తారు, నిక్కచ్చిగా ఓట్లు పడతాయి, నువ్వు గెలిచేదానికి అవకాశం ఉంటుంది. నీ పరిపాలన సరిగా లేదు కాబట్టి, నీ పరిపాలనలో అన్ని మాఫియాలే కాబట్టి, నువ్వు దరిద్రుని కాబట్టి, నీ నీ మీద వ్యతిరేకత భావాలు ప్రజల్లో వచ్చింది కాబట్టి అది తట్టుకోలేని నువ్వు ఈ విధమైన డ్రామాలకు తెరలేపి బడుగు బలహీన వర్గాలను అన్యాయం చేస్తూ వాళ్ళని అడ్డపెట్టుకొని నువ్వు సింపతి సంపాదించుకొని ఓట్లు వేపించుకొని గెలిచి మళ్ళా ముఖ్యమంత్రి అవ్వాలనుకోవడం దరిద్రము, సిగ్గుచేటు, అవమానం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, వెంటనే ఇప్పుడు మా వడ్డెర పిల్లల్ని వెంటనే విడుదల చేసి నీ చిత్తశుద్ధిని చాటుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇది రాష్ట్ర వ్యాప్తంగా అల్లుకోకముందే కళ్ళు తెరవాలని చెప్పి కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. విడుదల అమాయక వడ్డెర బిడ్డలను విడుదల చేయాలి. అమాయకులైన వడ్డెర బిడ్డలను విడుదల చేయాలి. అమాయకులైన వడ్డెర బిడ్డలను.